అందరూ ఎంతో కష్టపడి మంచి మెజారిటీతో గెలిచారు. చిలకలూరుపేట పట్టణంలో ఎప్పుడూ రానంత మెజారిటీ పట్టణ ప్రజలు ఇచ్చారు. ముందుగా మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి vision two zero four seven కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నూతనంగా వచ్చినటువంటి కమిషనర్ గౌరవనీయులు శ్రీహరి గారు, మున్సిపల్ చైర్పర్సన్ గౌరవనీయులు రఫానీ గారు, జనసేన కన్వీనర్ గౌరవనీయులు రాజా రమేష్ గారు, బీజేపీ కన్వీనర్ గౌరవనీయులు జయరామరెడ్డి గారు, సీనియర్ నాయకులు గౌరవనీయులు కరీముల్లా గారు, తేట సుబ్బారావు గారు, రవిశంకర్ గారు, కృష్ణమూర్తి గారు, అప్పారావు గారు, వేదికను అలంకరించిన వైస్ చైర్మన్, కౌన్సిలర్ అందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తదితర పెద్దలు, ముందున్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఆర్పీలు కానీ, సచివాలయ సిబ్బంది కానీ, పట్టణ సోదర సోదరీమణులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మనం ఒక మంచి కార్యక్రమం, జగన్మోహన్ రెడ్డి అరాచకాల నుంచి బయటపడ్డామనేటువంటి సంతోషం సామాన్యుడి దగ్గర నుంచి అన్ని వర్గాల్లో ఉంది. స్వేచ్ఛగా బతుకుతున్నాం, ఎక్కడ ఇబ్బందులు లేవు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి తలవంచాల్సినటువంటి అవసరం లేదు, ప్రతి పనికి రాజకీయ నాయకుల దగ్గర పోవాల్సిన అవసరం లేదు. చట్ట ప్రకారం చేయవలసినటువంటి పనుల్ని అధికారులు చేసేటువంటి పరిస్థితి ఈనాడు కూటమి ప్రభుత్వంలో ఏర్పడింది. కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా వంద రోజుల్లో ఎన్ని పనులు చేయగలిగారు? ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ కానీ ఇతర పథకాలు కానీ ఎంత తొందరగా అమలు చేయాలని కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పడినాక ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ముందు అనుకున్న దానికి ప్రభుత్వంలో వచ్చినాక లోపల వెళ్ళి చూసేటువంటి దానికి చాలా వ్యత్యాసం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ విధమైనటువంటి పరిస్థితులు సృష్టించి ఈరోజు తప్పుకున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే అగమ్య గోచరంగా ఉంది ఆర్థిక పరిస్థితి. లేకపోతే సూపర్ సిక్స్ వెంటనే అమలు చేయాలి. అయినా అమలు చేయడం తప్పనిసరి. వంద రోజుల్లో ఎన్నో అద్భుతాలు కూటమి ప్రభుత్వం సాధించింది. దాంట్లో ముఖ్యంగా పెన్షన్ నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు.
జగన్మోహన్ రెడ్డి వెయ్యి పెంచడానికి ఐదేళ్ళు పట్టింది. మిగతా మూడు వేలు కూడా తెలుగుదేశం చంద్రబాబు గారి పాలనలోనే పెంచారు. అవునా కదా? అవును అని వాడు చెయ్యొద్దు, మీకు కూడా కొద్దిగా యాక్టివ్ కావాలి. మీరు కూడా మూడు వేలు చంద్రబాబు గారి మీద పెంచింది ఎప్పుడన్నా కానీ ఆ నాలుగు వేలలో వెయ్యి రూపాయలు ఐదేళ్లలో పెంచాడు జగన్మోహన్ రెడ్డి. అంటే వెయ్యి పెంచడానికి ఐదేళ్ళు పట్టింది జగన్మోహన్ రెడ్డి. వెయ్యి పెంచడానికి మనకి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఒక్క రోజులో పెంచాం. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం. రెండు డిఎస్సి తొలి సంతకం అన్నారు, రాగానే పెట్టేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రామిస్ చేశారు, వెంటనే పెట్టేశారు. అదేవిధంగా ఈ రోజున మనం స్కిల్ డెవలప్మెంట్ దాన్ని బ్రహ్మాండంగా యూత్ కోసం ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఆ విధంగా అనేక పథకాలు రాగానే తొలి ఐదు సంతకాలు పెట్టారు. ఆ ఐదు ఇమీడియట్ ఆచరణలో కూడా వచ్చినాయి. ఆ విధంగా పనిచేసేటువంటి ప్రభుత్వానికి పనిచేయని ప్రభుత్వానికి వ్యత్యాసం ఒక రోజులో చూపెట్టినటువంటి ఘనత కూటమి యొక్క ప్రభుత్వాన్ని. పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు వికసిత్ భారత్ పేరుతోటి two thousand two zero four seven అంటే వందేళ్ల మన స్వాతంత్రం వచ్చి వందేళ్ల నాటికి భారత్ ప్రపంచంలో మూడవ ఆర్థిక బలోపేతమైన దేశంగా తీర్చిదిద్దాలనేమో మోడీ గారు, ఇక్కడేమో చంద్రబాబు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా వందేళ్ల నాటికి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలంటే మీ అందరినీ మోటివేట్ చేయాలి. ప్రజల్లో ఒక భవిష్యత్తు ప్రణాళిక ఏంటనేటువంటిది మీ దృష్టికి తీసుకురావాలి. మీ సహకారం కావాలి. అభివృద్ధి చెందితే ఆ ఫలాలన్నీ మీకు చెందాలి. పేదవాడి కష్టాలు పోవాలి. పేదరికం లేనటువంటి రాష్ట్రంగా, పేదరికం లేనటువంటి కుటుంబంగా తయారు చేయాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క కల, పవన్ కళ్యాణ్ గారి యొక్క కల. ఆ విధమైనటువంటి ఆలోచనతో ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. అన్న క్యాంటీన్ చూడండి మీరు, మూడు క్యాంటీన్లు చిలకలూరుపేటలో, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నాయి, ఎక్కడైనా సబ్ డివిజన్లో ఉన్నాయి. ఒక నియోజకవర్గంలో మూడు క్యాంటీన్లు ఉన్నటువంటి నియోజకవర్గం గర్వంగా చెప్తున్న చిలకలూరుపేటది. ఎక్కడ ఉన్నాయా కమిషనర్ గారు? ఒక నియోజకవర్గంలో మూడు సబ్ డివిజన్లో ఉన్నాయి, జిల్లాలో ఉన్నాయి. గతంలో పంచాయతీ నిర్వీర్యం చేశారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక పంచాయతీ నిధులు పంచాయతీ కేటాయించారు. నిన్న వరదలు వస్తాయి, నాలుగు వందల కోట్లు వచ్చినాయి. ఒక నాయకుడి మీద నమ్మకం ఉంటే ఎప్పుడైనా జగన్ ప్రభుత్వం ఇన్ని డబ్బులు వచ్చినాయి చెప్పండి మీరు. వరదలు వస్తే ఇన్ని డబ్బులు స్వచ్ఛందంగా ఐదేళ్లలో ఎప్పుడైనా ప్రజల నుంచి డబ్బులు వచ్చినాయా? ఏమో వచ్చాయా? మరి చంద్రబాబు గారి మీద ఉన్న నమ్మకంతో నాలుగు వందల కోట్లు ఇప్పటికి వచ్చినాయి. వరదలు వస్తే వరదల్లో ఉన్నటువంటి బాధితుల్ని ఆదుకోవడానికి నాలుగు వందల కోట్లు ఇప్పటికి వచ్చినాయి. అదే నాయకుడి మీద ఉన్నటువంటి విశ్వాసం, నాయకుడి మీద ఉన్నటువంటి క్రెడిబిలిటీ అని గర్వంగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా గత ప్రభుత్వం ఐదేళ్లలో అన్ని బయటకు వస్తాయి. తిరుపతి ఏ విధంగా అపవిత్రం చేశారు, ఐఏపిఎస్ ఆఫీసర్లు అడ్డం పెట్టుకొని ఏ విధంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, తప్పుడు కేసులు పెట్టి చంద్రబాబు గారి దగ్గర నుంచి క్రింది స్థాయి వరకు ఏ విధంగా అక్రమ అరెస్టులు చేశారు, ఏ విధంగా రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేశారు. అందుకే ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని కాపాడుకోవడం కోసం చంద్రబాబు గారి కల ఇది మంచి ప్రభుత్వం అనే మాట ప్రతి నోటా వినాలనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క, ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆకాంక్ష నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఒక మంచి కమిషనర్, ఒక మంచి చైర్మన్ రఫానీ గారు, కౌన్సిలర్స్ కూడా అదే విధంగా మంచి కౌన్సిలర్స్ ఉన్నారు. పట్టణ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి. గత ఐదేళ్ళు అనేక ఇబ్బందులు పడ్డారు. డ్రైన్స్ తీసిన వాళ్ళు లేరు ఐదేళ్ళు, లైట్లు పోతే వేసిన వాళ్ళు లేరు, మంచినీటి సరఫరా సక్రమంగా లేదు. ఎన్టీఆర్ సుజలా మీకు ఇద్దామంటే రెండు రూపాయలకి దాన్ని సర్వనాశనం చేశారు, తప్పుడు కేసులు పెట్టారు.